హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే వినాయక చవితి పండగ అయితే వస్తుంది కదండి మనకి. వినాయక చవితి పండగకి వినాయకుడికి నైవేద్యంగా పెట్టేటువంటి రవ్వ కుడుములు శాస్త్రోక్తంగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఎంతైతే రవ్వ కావాలో అంత రవ్వని మనం కొలిచి పక్కనైతే పెట్టుకోవాలండి. గ్లాస్ కానీ కప్పు కానీ మెజర్మెంట్ అయితే తీసుకొని మనం కొలిచి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో ఆవు నేతిని వేసుకోవాలండి ఒక స్పూను. ఆవు నెయ్యి వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని నానబెట్టినటువంటి పచ్చిశనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పచ్చిశనగపప్పును నానబెట్టుకొని రెండు టీ స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఇది వన్ మినిట్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే పోసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ అనేది ఎక్కువ వేయకూడదు, దేవుడికి మనం నైవేద్యంగా పెడుతున్నాం కదా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, వేసామా లేదా అన్నట్టు. తర్వాత ఎసరు తెరల కాగిన తర్వాత మనం కొలిచి పెట్టుకున్న రవ్వ ఏదైతే ఉందో అది అందులో వేసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇది అనేది వాటర్ అంతా కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని మంట అనేది చిన్న మంట పెట్టేసుకొని ఉమ్మగల్లిస్తే మనకి రెడీ అయిపోతుందండి. తర్వాత వన్ మినిట్ తర్వాత మూత తీసి కలిపితే మనకి కుడుముల పిండి అయితే రెడీ అయిపోతుంది. దీన్ని చల్లారిన తర్వాత ఉండ్రాళ్ళుగా చుట్టుకొని దేవుడికి పెట్టుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.